కూడా అసలు చారిత్రాత్మక ఆధారాలను పాత్ర అసలు అసలు కాదు డిఫరెంట్ డే వన్ నుంచి ఇట్స్ వెరీ క్వైట్ క్రియేటెడ్ క్యారెక్టర్ సార్ భీమల నాయక్ సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు అయినా సరే హిట్ అయింది కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడాల ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లా భగవంతుని ఏదిస్తే అది తీసుకోవడం అదే తప్ప ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉండదు అది కూడా తప్పవద్దు కదా అందుకని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ పార్ట్ అండ్ పార్ట్స్ ఆ రోజు అలా జరిగింది ఈ రోజు ఇలా జరిగింది అంత మించి దీన్ని వేరేలా చోటాకే దేనికి మళ్ళీ వినిపించట్లా ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం నేను నష్టపోయాను నిర్మాతలు నష్టపోయారు ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తాయి దా ఓకే అనుకున్నాం భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదా ఖచ్చితంగా నష్టపోయాం బట్ సోకే ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది ప్రత్యర్థి కోపం ఉంటే చీనీ చెట్లు నరిగేయటం బత్తాయి చెట్లు నరిగేయటం ఆలోచన విధానం అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి మనం పొలిటిక్స్లో ఉన్నాం కాబట్టి ఈ పార్ట్ అండ్ పార్ట్స్లో వచ్చాం విల్ టేక్ టేక్ ఇట్ ఫార్వర్డ్ దాన్ని వెనకడిగే తీసి లేదు దాన్ని పార్ట్ అండ్ పార్ట్స్ వీ హ్యాట్ యాక్సెప్ట్ ఇట్ మీకేం కొత్త కాదు కానీ ఏ సినిమా రిలీజ్ అయినా అందరికి కొంత నర్వస్నెస్ ఉంటుంది మీకు కూడా ఉంటుందా నాకు నిండా మునిగిలో చలి అని చెప్పండి కాదు బాధ్యత ఉంటుంది అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను బాగాలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను అంతే తప్ప ఎందుకంటే నేను ఏమో ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాను నేను సినిమా బాగాలేదని కూడా ముందే చెప్తుంటారు బాగలేదు ఇబ్బందులు చూసుకోండి అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చి ఐ మీన్ ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా మొదటి నుంచి కూడా అలాగే ఉండేవాళ్ళు దీనికి నేను సమాధానం చెప్పిన మీరు కావాలని నా ఇంటర్వ్యూస్ చూసుకుని బిఆర్ రాజు గారితో ఉంటాయి ఆ ఇంటర్వ్యూస్ లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడిన అవే ఉంటాయి అందుకే నేను ఇప్పుడు అందుకని ఉదాహరణకు తొలి ప్రేమ్ తీశాను తొలి ప్రేమ్ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చొని అక్కడ ఒక్కనే కూర్చున్నాను గబ్బర్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒక్కనే కూర్చున్నాను నా పక్కన పార్టీస్ ఏమి ఉండవు జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమలా నాయక్ ప్రత్యేకంగా నన్ను పిలిచారు ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయలు టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది సినిమా అని అనుకొని దాని ఒక్కదాని ఫస్ట్ టైమ్ నా జీవితం అదే మొదటిసారి వెళ్ళటం మళ్ళీ తర్వాత కూడా వెళ్తాను నా డౌట్ మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేలతో కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ప్రపోజల్స్ ఏమైనా నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు అన్నయ్య అసలు ఇప్పుడు చెప్తా ఇప్పుడు ఐడియా వచ్చింది బాగా ఉంది అనిపిస్తుంది మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికి మా కూటం ఎమ్మెల్యేస్ అందరికి ఖచ్చితంగా దీన్ని ప్రత్యేక షో అయితే వేస్తే వాళ్ళు అనుకోరుకుంటే ఖచ్చితంగా అంటే నేను ప్రమోట్ చేసుకుంటే ఇబ్బంది ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ గారిని ఖచ్చితంగా ఐ థింక్ విల్ ఆర్గనైజ్ అన్ ఎక్స్క్లూజివ్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అందరికి మనసులో ఉంది కానీ బయట కడగలేకపోతున్నారు సో మీ ద్వారా అడిగి మీ ద్వారా మీ ద్వారా వచ్చిన గారికి ఖచ్చితంగా నేను అడ్రస్ చేస్తాను థ్యాంక్ యూ సిఎం గారు బిజీగా సినిమాలే సినిమాలు మా అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో ఎందుకు రోజు నన్నే చూస్తుంటారు కదా సినిమా చూసినట్టు ఏ జానీ సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ఫ్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు దానికి అప్పటికి ఇప్పటికీ ఏంటి ఎలాంటి చేంజ్ మీరు గమనించారు అంటే నేను జానీ నిన్న కూడా చెప్పాను అంటే నాకు ఏమనిపించింది అంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతా ఉండేది అంటే నేను ఎప్పుడు సినిమా అనేది ఒకటే కష్టపడేది కాదు ప్రతి ఒక్కటి ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కూడా కష్టపడతారు యుద్ధం చేయాలి పట్టుకోటి కోసం సినిమా చాలా చాలామంది డబ్బులు చాలా గ్లామరస్గా కనిపిస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ దానికి నేను ఒక చిరంజీవి గారు లాంటి అన్నయ్య ఉండి నేను సక్సెస్ఫుల్ అయిన యాక్టర్గా ఉండి ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జానియన్ సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియల్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నాకు క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో అనేది నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం మాకు చెప్తున్న అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమెండేషన్ తీసుకున్నది ఇచ్చేసాను నాకు ఏమనిపించింది అంటే ఒంటలు తను అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తాను నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయినట్టు ఇలా మొక్కలు పెట్టుకున్నారండి అందరూ ఢీలా అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత నష్టపోయింది చూద్దాం అని చెప్పి ఫైనల్ నేనేం చేయగలి బాబు నాకు ఇచ్చిన రికమెండేషన్ ఇది నాకు రూపాయి అవుతుంది తీసుకోండి అని చెప్పి నేను ఇంకో పదిహేను లక్షల అప్పులు నేను తీసుకున్న తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ అంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నం గారు లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచులంచులుగా శంకర్ వాళ్ళతో సినిమా తీసి పాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈ రోజున సినిమా రిలీజులకి ఇబ్బంది ఉంటే నాకు అనిపించింది చాలా బాధేసింది ఇది నాకు అందుకే అందుకని నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లాలనేది నిర్ణయించుకు సో నాకు అందుకు అనిపించింది అందుకని నా జానీ అనేది ఎందుకు వచ్చిందంటే ఇంత ఫీబుల్గా ఉంటారు అంటే మనీ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ నువ్వు చస్తావో పెడతావు తెలియదు కానీ మాకు ఇలా కట్ట అందు ఒకసారి ఇర్లాజికల్గా ఉంటుంది సో అలాంటి సమయంలో నాకు ఆయన అండగా నిలబడాలి అని అందుకని దట్స్ రీజన్ వై ఐ కోట్ అందుకని క్లైమాక్స్ ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పానంటే అప్పుడు నేను ఒక కొన్నిసార్లు నేను బుల్డోజ్ చేసుకుని వెళ్ళాల్సింది కొన్నిసార్లు రైట్ అంటే మన మనసుకు తెలుస్తుంది యాజ్ అ ఫిల్ మేకర్గా కొన్నిసార్లు పక్కన వాళ్ళు మాటలు నేను లాస్ట్ ఎప్పుడు పక్కన వాళ్ళు మాటలు విన్నాను కానీ ఈ ఫిల్మ్కి వచ్చేటప్పటికి సార్ ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశారంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను సినిమాలో యాక్షన్ కొరియోగ్రఫీ చేశాను సో ప్రత్యేకించి ఆ పర్టికులర్ ఎపిసోడ్ నా ఇట్స్ క్లోజ్ టు మై హార్ట్